If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే you'll be like no, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి
హ్మ్.
ఏంటి పరిస్థితి? Harsha Sai కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ Harsha Sai మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరే విశ్వామిత్రుడు,
హ్మ్.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే వయసు కూడా పోతుంది. Sorry, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? Your like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కాదు కానీ.
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ like మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడి నుంచి వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు. క్యా చాహతే హో తుమ్, బతాओ ముझे.
बताओ तुम्हारे मन में क्या चल रहा है, कुछ तो बोलो।
ఓకే.
అండ్ ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉంటాడు.
కాదు మీరు
నేను ఆ మూర్ఖత్వం ఎప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only. I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
First of all
మరి ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఆ?
నేనేమంటున్నాను? ఏమి ఇస్తున్నావు నువ్వు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏమి ఇస్తున్నావు?
ఇప్పుడు యూట్యూబ్
నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ. ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కటి కాదు 10 సార్లు చెప్తాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
సో ఓవరాల్గా ఇది Harsha Sai కి బాధితురాలికి మధ్య జరిగిన సంభాషణగా చెప్తున్న ఆడియో కాల్. ఈ ఆడియో కాల్ ప్రకారం చూస్తే దాదాపు ఎవరిది మిస్టేక్ అనేది పూర్తి స్థాయిలో అర్థం కాకపోయినా పెళ్లి చేసుకునేందుకు బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె రెడీగా ఉన్నప్పటికీ పెళ్ళికి Harsha Sai అంత ఫేవర్గా ఉన్నట్టుగా కూడా తెలియడం లేదు ఈ ఆడియో కాల్ని బట్టి. నిజానికి ఈ ఆడియో కాల్ నిజంగా వాళ్ళ మధ్య జరిగిందేనా లేదంటే ఫేక్ అనేది కూడా ప్రస్తుతానికి తెలియాల్సి ఉంది. జనవరిలో లాస్ట్ టైం వీళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు ఏదైతే మాట్లాడుకున్నారో దానికి సంబంధించిన ఆడియో కాల్ ఇది అని చెప్తున్నారు. కాకపోతే దీనిపై ప్రాపర్గా ఇంకా టూ సైడ్స్ నుంచి ఎట్లాంటి ఒక ఆధారం అయితే రాలేదు, వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి అథెంటికేషన్ అయితే రాలేదు. ఇది నిజంగానే వాళ్ళు మాట్లాడుకున్న కాలా లేదంటే ఫేక్ కాలా అనేది కూడా ప్రస్తుతానికి తెలియాల్సి ఉంది. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఈ కాల్ మాత్రం కేసుని మరో మలుపు తిప్పేలా కనిపిస్తోంది. తన సైడ్ ఏ తప్పు లేదని, తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని, త్వరలోనే తన లాయర్తో మీడియా ముందుకు వస్తానంటూ కూడా Harsha Sai ఇవాళ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇది పెట్టిన కాసేపటికి ఇట్లాంటి ఒక ఆడియో బయటికి రావడం, ఈ ఆడియోలో దాదాపుగా పెళ్లి చేసుకోవడానికైతే నేను రెడీగానే ఉన్నట్టు అన్నట్టుగా బాధితురాలు అయితే మాట్లాడుతుంది. కానీ Harsha Sai మాత్రం దానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగిన సిచ్యువేషన్ కూడా కనిపించింది. ఇట్లాంటి వాటి నేపథ్యంలో అసలు Harsha Sai దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఆయన మీడియా ముందుకు ఎలా వస్తాడు అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు Harsha Sai, అతని కోసం పోలీసులు కూడా గాలిస్తున్నారు. Harsha Sai తండ్రి కూడా ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ కవరేజ్లో ఉన్నాడు, ఆయన కోసం కూడా గాలిస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళిద్దరికీ Harsha Sai రీసెంట్గా మెగా అనే ఒక సినిమా తీశాడు. ఈ మెగా సినిమాకి ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి పరిస్థితి. ఈ సినిమాకి సంబంధించిన కాపీరైట్స్ విషయంలోనే వీళ్ళిద్దరికీ వివాదం చెలరేగినట్టుగా కూడా వాళ్ళ మిత్రుల నుంచి కావచ్చు, ఇతర సమాచారం అంతా అదే తెలుస్తోంది. ఈ కాపీరైట్స్ విషయంలోనే ఇద్దరికి వివాదం జరిగిందని, కాపీరైట్స్ కోసమే తనని హోటల్కి పిలిచి తనపై అత్యాచారం చేసి ఆ వీడియోలతో తనను బెదిరిస్తున్నాడు అంటూ కూడా బాధితురాలు చెప్తోంది. పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో కూడా అదే రాసిచ్చింది. అయితే కేవలం డబ్బు కోసమే తన దగ్గర నుంచి డబ్బు వసూలు చేసేందుకే ఇదంతా చేస్తున్నారంటూ కూడా Harsha Sai ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాడు. తన దగ్గరున్న ఆధారాలతో త్వరలోనే మీడియా ముందుకు వస్తాను, తన లాయర్ని కూడా తీసుకొని వస్తానంటూ కూడా Harsha Sai చెప్తున్నాడు. అయితే ఈ ఆడియో కాల్ గురించి ఆయన ఎట్లాంటి క్లారిటీ ఇస్తాడు, అసలు నిజంగానే ఇదంతా జరిగిందా అనేది పూర్తి స్థాయిలో ఎవరో ఒకరు బయటకు వచ్చి క్లారిటీ ఇస్తే తప్ప తెలియని పరిస్థితి.